Shri Bhramara Zenith city venture యాజమాన్యం అక్కడ నివసిస్తున్న ప్రజల సమస్యలను వెంటనే పరిష్కరించాలని వెంచర్ వాసులు కోరారు. వీధి దీపాలు లేక భ్రమరా వెంచర్ జెన్నిత్ సిటీ అంధకారమయమైపోయిందని అక్కడి ప్రజలు వాపోతున్నారు. రాత్రులు ఇంటి నుండి బయటకు రావడానికి అక్కడి ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. రాత్రులందు సంచరించు విషసర్పాలు, విషక్రిములు, కీటకాల బారిన పడి తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నామని వారు తెలిపారు. వినుకొండలో శ్రీ భ్రమరా జెన్నిత్ సిటీ వెంచర్ ఆవరణలో వెంచర్ వాసులు క్యాండిల్తో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ భ్రమరా జెనిత్ సిటీ వెంచర్ల లో నివసిస్తున్న ప్రజలు అనేక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. భ్రమరా వెంచర్ యాజమాన్యం అచ్చటి నివాస ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు.
న్యాయం జరగాలి. భ్రమరాంబలో ఉంటున్న జనానికి కల్పించాలి మౌలిక వసతులు కల్పించాలి.